ల్చుకోలేదు తప్పకుండా హామీలను అమలు చేసే బాధ్యత మాది ఈరోజు మీరు అందరు చూస్తున్నారు గతంలో ప్రతి పోస్టింగ్కు నగదు ఇస్తే తప్ప నగదు బదిలీ చేస్తే తప్ప ప్రభుత్వ ఉద్యోగులకు పోస్టింగ్లు వచ్చేటివి కావు ఇలా పారదర్శకంగా ఎవరైతే ప్రజలకు సేవలు అందిస్తారో వాళ్ళని గుర్తించి ఎక్కడ ఉన్నా కూడా సామాజిక న్యాయంతో పాటు అర్హులైన అధికారులకు అందరికి పోస్టింగ్లు ఇచ్చినాం ఇవాళ మీరు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఏ డిపార్ట్మెంట్ అయినా తీసుకోండి ప్రభుత్వ ఉద్యోగులను అడగండి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు న్యాయం జరిగిందా లేదా గతంలో జీతం ఎప్పుడొస్తుందో తెలియదు నెల చివరి వరకు కూడా జీతాలు రాని పరిస్థితి ఉండే మొదటి నెల నాలుగు తారీఖు నాటి జీతం ఇచ్చినాం రెండో నెల మొదటి తారీఖు నాడే జీతం ఇచ్చినాం వాళ్ళే ఆశ్చర్యపోతున్నారు మా జీతం మొదటి తారీఖు నాడు మా ఖాతాలు పడ్డదంటే ప్రభుత్వ ఉద్యోగులు అంటే పరిపాలనను దారిలో పెట్టే ప్రయత్నం చేస్తున్నాము ఇంకా చాలా చేయాల్సి ఉంది రాత్రి మగాళ్ళు మేము కష్టపడుతున్నాము మీరు చూడండి ఇన్ని రోజుల్లో ఏ ఒక్క రోజైనా ఒక గంట అయినా నేను కానీ మా మంత్రులు కానీ ఎక్కడైనా సెలవు తీసుకున్నామా ప్రతిరోజు ప్రతి నిమిషము పరిపాలనను దారిలో పెట్టి పేదలకు మేలు జరిగే విధంగా పేదలకు అందుబాటులో ఉండే పరిపాలన అందిస్తున్నాము ఏ రోజు కూడా మేము ప్రజలకు అందుబాటులో లేము అనేది లేదు సచివాలయం ప్రజలది అని చెప్పి సచివులను కలుసుకోవడానికి ప్రజలు ఎవరైనా రావచ్చు అని స్పష్టంగా ఈ రోజు అవకాశం కల్పించినాం సచివాలయం ఎట్లుందో మేము వచ్చేవరకు మీడియా మిత్రులు లోపలికి రాలే గేట్ బయటలు ఉండి చూసుడే తప్ప లోపలికి రాలే ఇవాళ స్వేచ్ఛగా మమ్మల్ని కూడా పోనీ ఇలా సీతక్క పోతే వాటిక పోలీసులు పట్టుకపోయారు నేను పోతే పోలీసులు పట్టుకపోయారు మా సంగతి పోనీ మిమ్మల్ని ఇచ్చి మీకు కూడా అవకాశం రాలే కానీ ఇవాళ అన్ని చేంబర్లు మీరు తిరిగే పరిస్థితి వచ్చింది స్వేచ్ఛ అనేది ఈరోజు తెలంగాణ సమాజానికి కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది ఇక సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాలు నిరంతరం తప్పకుండా వాటి అన్నిటిని కూడా కొనసాగిస్తాము ఏ సమ్మక్కసార్లమ్ ఆశీర్వాదంతో ఈరోజు పేదల ప్రభుత్వం ప్రజాప్రభుత్వం వచ్చిందో తప్పకుండా పేదల ఆకాంక్షలను నెరవేర్చడానికి రాష్ట్రంలో మేము మాట ఇచ్చిన ఆరు గ్యారెంటీలను అదేవిధంగా మేము చేస్తామని అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తాము మీ అందరి సహకారం ఉండాలి ఈ ప్రాంతాన్ని అత్యధికంగా నిధులతో జాతర వచ్చినప్పుడే అభివృద్ధి కాదు జాతర కోసం నిరంతరం ఇక్కడ జరగాల్సిన అభివృద్ధిని కూడా స్వయంగా నేనే పర్యవేక్షించి మా ఇద్దరు సోదరిమణుల నేతృత్వంలో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటాం అదేవిధంగా మీకు కూడా పదేళ్ళు మోసం జరిగింది మీడియా మిత్రులకు మీ సమస్యలు కూడా తొందరలోనే ప్రెస్ అకాడమీ చైర్మన్ తొందరలోనే నియమించబోతున్నాం వారి ద్వారా మీ సమస్యలన్నిటిని కూడా వివిధ సంఘాలతోటి వివిధ సంఘాలతోటి మీతో చర్చించి మీ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది ఇంకా వంద రోజులు కూడా కాలేదు మేము వచ్చి పది సంవత్సరాలు ఒప్పుకో పట్టినరో తొందరలనే మీ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత మేము తీసుకుంటాం ఈ ప్రభుత్వం మీది దీన్ని కాపాడుకునే బాధ్యత కూడా మీదే తేవడంతోనే మీ బాధ్యత తీరలే కుట్రలను కుతంత్రాలను తిప్పికొట్టడానికి కూడా మీ సహకారం ఉండాలి ఈరోజు వెనకంగా అక్కడంగా ఇక్కడంగా ఇద్దరు ఓడి మాట్లాడుతున్నారు శ్రీకాటి ఇంకోటి మాట్లాడుకుంటున్నారు వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న సమన్వయం మీకు అర్థమయ్యే ఉంటుంది ఏడు సీట్లు కేసీఆర్కు పది సీట్లు బీజేపీకి అని మాట్లాడుకొని ఏదైతే ఎన్నికలకు రాబోతుందో రాబోయే పార్లమెంట్ ఎన్నికలల్లో వీళ్ళిద్దరి చీకటి ఒప్పందాన్ని కూడా తిప్పికొట్టే బాధ్యత మీడియా మిత్రుల మీద ఉన్నది తప్పకుండా ఈ ప్రభుత్వం మీది మీ సమస్యలను కూడా పరిష్కరిస్తామని చెప్పి మీడియా మిత్రులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నారు తప్పకుండా జాతర అయిపోయిన తర్వాత డెవలప్మెంట్ కోసం మంత్రులతో ఒక కమిటీ వేసి శాశ్వతంగా ఇక్కడ ఏమేమి వసతులు కల్పించాలి ప్రభుత్వం ఏం నిర్ణయాలు తీసుకోవాలో వాటి ఆ కమిటీ సూచనల మేరకు ప్రభుత్వం నిధులు కేటాయించి అభివృద్ధి చేయడం జరుగుతుంది డెఫినెట్గా మంత్రులతో ఒక కమిటీ ఏర్పించి మంత్రులతో ఒక కమిటీ ఏర్పాటు చేసి సీతక్క ఆలోచనలు భక్తుల ఆలోచనలు ఇంకా నిపుణుల ఆలోచనలను కూడా పరిగణలోకి తీసుకొని గిరిజన సంఘాలు ఆదివాసీ సంఘాలు కూడా వాళ్ళకు కొన్ని ఇక్కడ ఏది పడితే అది అభివృద్ధి చేయడానికి వాళ్ళ సాంప్రదాయం ప్రకారమే మనం ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి వాళ్ళ సాంప్రదాయానికి భంగం కలిగే విధంగా మనం అభివృద్ధి చేయడానికి వీలు లేదు ఆ సాంప్రదాయాలను దృష్టిలో పెట్టుకొని తప్పకుండా వాళ్ళకు కావలసినట్టుగా శాశ్వతమైన అభివృద్ధిని చేసే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది అంటే ఒకటి ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది మనం చూసి ఒక అంచనాకు వచ్చినాం కానీ నిపుణుల నివేదిక లేకుండా మనము నిర్ణయాలు తీసుకోలేము అందుకే స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వము నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి మేము లెటర్ రాసినాం అన్ని డ్యామ్లను మీరు పరిశీలించి నివేదిక ఇవ్వండి ఇవి రిపేర్ చేయొచ్చా రిస్టోర్ చేయొచ్చా లేకపోతే శాశ్వతంగా వాటిని తీసేసి కొత్తవి కట్టాలన్నా కొత్తవి కట్టాలంటే ఏ సాంకేతిక నిపుణులతో కట్టాలి వీటి అన్నిటి మీద కూడా నివేదికలు కోరినాము నిన్న మన మీరు అసెంబ్లీలో టీఆర్ఎస్ మాటలు చూశారు మేడిగడ్డలు నీళ్లు నింపొని అన్నారంకి ఎత్తిపోయిరాని అసలు హరీష్ రావు దూ దూలం లెక్క వెరిగిన కానీ దూడకున్న బుద్ధి కూడా లేదు ఇప్పుడు అన్నారం బొక్కవాడు అన్నారం నుంచి నీళ్ళు వచ్చి ఇది కొట్టకపోతుంది మేడిగడ్డ మళ్ళా మేడిగడ్డ నుంచి అయితే అన్నారంలో పోయింది అంటుండు అన్నారంలో ఉన్న నీళ్ళే దానికి మొత్తం లీకేజీలు వచ్చి అది కూలిపోయితే అవుతుందని దాంట్లో ఉన్న నీళ్ళు కిందకోదిలం వాళ్ళు మన అసెంబ్లీలో చేసిన వాదన మొత్తం చూడండి నేను అందుకే చెప్తున్నా దూరం లెక్క వెరిగితే సరిపోదు దూడకున్న బుద్ధం ఉండాలి అని హరీష్ రావుకు చెప్పదలుచుకున్నాను ఈ మేడిగడ్డ కూలింది అని మేడిగడ్డలు నీళ్లు తీసేసినాం ఇప్పుడు అన్నారం గూలెటట్టు ఉందని అన్నారంలో ఉన్న నీళ్ళు తొలిచితే మళ్ళీ మేడిగద్దపంటే ఎత్తి అన్నారంలో పోయాలంట అసలు ఏమన్నా మెదడు ఉండే ఆలోచన అందుకే వాళ్ళు ఏంటంటే చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ఎదురుదాడే ఒక మంచి విధానం అన్నట్టుగా వాళ్ళు ఒక ఆలోచన చేస్తూరు కాబట్టి ఇప్పుడు స్పష్టంగా నిపుణుల నివేదికలు వచ్చిన తర్వాత మీరు చెప్తున్న ప్రతి అంశాన్ని పరగంలోకి తీసుకుంటాం ఏదేమైనా మహారాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి తొమ్మిది ఎట్టి దగ్గర పాత ఒరిజినల్గా ఏదైతే డిజైన్ చేసినామో ఆ రోజు అక్కడ అది నిర్మించడం ద్వారా గ్రావిటీ ద్వారా ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇవ్వగలుగుతాం వాటిని కూడా మా సాగునీటి నిపుణులు ఈరోజు అంచనాలు వేస్తున్నారు తప్పకుండా వాటి అన్నిటిని దృష్టిలో పెట్టుకొని చేస్తాము గోదావరి జలాలను పూర్తి స్థాయిలో ఉత్తర తెలంగాణకే కాదు అవసరమైతే దక్షిణ తెలంగాణ ప్రాంతానికి కూడా నీళ్ళను వినియోగించుకోవడానికి కార్యాచరణ చేపడతాము మేము హడావిడి చేయము అపరం అని మేము చెప్పుకోము ఎనభై వేల పుస్తకాలు చదివామని అసలే చెప్పాము ఎందుకంటే ఎవరు చేయాల్సిన పని వాళ్ళే చేయాలి మీకు తెలుసు కదా దోపీకా కదా నాకు నా నాకు గాట్కా అని గాడిద చేయాల్సిన పని గాడిద చేయాలి కుక్క చేయాల్సిన పని కుక్క చేయాలి కుక్క పని గాడిద చేసింది అనుకో నటీగుతుంది పరిపాలన చేయాల్సింది మనం నిపుణులు ఇచ్చిన నివేదికల ప్రకారం మనం పరిపాలన చేయాలి మనమే నిపుణులు అనుకొని అప్రమేధాలు అనుకొని చెప్తే గో మెడిగడ్డలాగా అవుతుంది కథ కాబట్టి కొంత ఆలస్యమైన దాన్ని పక్కడ చేయాలనేది మా ఆలోచన తప్పకుండా ఆ ప్రాంతం నుంచి వచ్చిన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు ఉన్నారు పూర్తిగా దాని మీద నిరంతరం పర్యవేక్షిస్తున్నాం దాన్ని తప్పకుండా మంచి జరిగేటట్ల నిర్ణయం ఉంటుంది